నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మా ఛానల్ AudioBookWorldOfficial. ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయానికి కలలో మంగళసూత్రం కనిపిస్తే దాని అర్థం ఏమిటి అన్నది. మంగళసూత్రం అనేది వివాహ బంధానికి ప్రతీక. ఇది భర్త భార్యల మధ్య ప్రేమ, విశ్వాసం మరియు దీర్ఘకాలిక బంధానికి సూచకం. అందుకే కలలో మంగళసూత్రం కనిపించడం ఆధ్యాత్మికంగా శక్తివంతమైన సంకేతం అని భావించబడుతుంది. ఇది మహిళలకు మరియు పురుషులకు వేర్వేరు అర్థాలను ఇస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివాహిత స్త్రీకి కలలో మంగళసూత్రం కనిపిస్తే అది శుభ సూచకం. భర్త యొక్క ఆయుష్షు, ఆరోగ్యం మరియు కుటుంబ శ్రేయస్సు పెరుగుతుందనే అర్థం. మీ జీవితంలో స్థిరత్వం మరియు సంతోషం వస్తాయి. మంగళసూత్రం మీరు ధరించి ఉన్నట్టుగా కనిపిస్తే ఇది మీ దాంపత్య బంధం మరింత బలపడుతుందనే సంకేతం. మీ మధ్య ఉన్న ప్రేమ మరింత గాఢమవుతుంది. ఇది దేవుని ఆశీర్వాదంగా పరిగణించాలి. మంగళసూత్రం విరిగినట్టుగా లేదా తెగినట్టుగా కనిపిస్తే ఇది జాగ్రత్త సూచన. కుటుంబంలో ఏదో చిన్న విభేదం లేదా ఒత్తిడి రావచ్చని సూచిస్తుంది. ఈ కల వచ్చినప్పుడు శాంతిగా ఉండి శివపార్వతీ దేవాలయంలో పూజ చేయడం మంచిది. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే హైప్ చేయండి. అవివాహిత మహిళకు మంగళసూత్రం కనిపిస్తే ఇది త్వరలో వివాహ సంబంధమైన శుభవార్త వస్తుందనే సంకేతం. మంచి జత మరియు సదాచార జీవితం మీ వైపు వస్తుంది. పురుషుడు మంగళసూత్రం చూస్తే ఇది కుటుంబ బాధ్యతలు పెరగడం, కొత్త బంధం ప్రారంభమవడం లేదా కొత్త జీవన దశలోకి అడుగుపెట్టడాన్ని సూచిస్తుంది. ఇతరులకు మంగళసూత్రం బహుమతిగా ఇస్తున్నట్టుగా కనిపిస్తే ఇది మీలో ఉన్న దాతృత్వం మరియు మంచితనానికి సూచన. మీ సహాయం వృధా కాకుండా శుభఫలితాలు ఇస్తుంది. మంగళసూత్రం దేవుడి పాదాల దగ్గర పడినట్టుగా కనిపిస్తే ఇది అత్యంత శుభసూచకం. భక్తి, ఆశీర్వాదం మరియు దైవ కటాక్షం మీ జీవితంలోకి వస్తాయి. ఈ కల వచ్చినప్పుడు భగవంతుడికి పసుపు పూలతో పూజ చేయడం శుభప్రదం. కొంతమందికి ఈ కల వచ్చిన తర్వాత కొద్ది రోజుల్లోనే నిజ జీవితంలో పెళ్లి సంబంధం, నిశ్చితార్థం లేదా కుటుంబ శుభకార్యం జరగడం కూడా సాధారణం. దీనిని కలలు నిజమయ్యే సూచనగా కూడా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీకు వచ్చిన కలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన కల అర్థంతో కలుద్దాం. మా ఛానల్ AudioBookWorldOfficial తో.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.